యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ప్రతి మొక్కకి మధ్య గ్యాప్ పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు చూడండి, మూడు సంవత్సరాలలో మీకు ఇంత ఏపుగా దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు ఫీట్లు పెరిగిన మొక్కలు మీకు ఎక్కడా కనిపించవు, కానీ మీకు మా దగ్గర దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఆలోచించిన ఆశాభంగం, మీ యొక్క పిల్లల బంగారు భవిష్యత్తు కోసం త్వరపడండి. ఈరోజు మీరు పెట్టే చిన్న పెట్టుబడి రేపటి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసానిస్తుంది. చదువుల పరంగా అయినా, వివాహాల కోసమైనా, ఫారెన్లో మీ పిల్లలను పంపించి అక్కడ వాళ్ళని సెటిల్ చేయని కోసమైనా చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఎర్రచందనం మొక్కలను మీరు ఎక్కడ చూసి ఉండరు, మా దగ్గర తప్ప.